మనం పుట్టినప్పుడు శ్వాస ఉండదు. అప్పుడు మంత్రసాని పరాలు ఆడుతుంటుంది. ఇక్కడ స్వేదరంధ్రాలు ఉంటాయి, బ్రహ్మరంధ్రం ఇక్కడ ఓపెన్ అయి ఉంటుంది బాగా. స్వేదరంధ్రాలు పుర్రికి చెమట పోసినట్టుగా ఇది చేయి ఉంటుంది. స్వేదరంధ్రాలు ఉంటాయి, బ్రహ్మరంధ్రం. శ్వాస పరాలు ఆడుతుంటుంది. నాభి నుంచి రక్తం, తల్లి నుంచి ఆహారం బయటకు వస్తానే ఇది ఆడేటప్పుడు వాక్ రాదు. ముక్కుల్లో గాలి ప్రారంభం అయితేనే ఈ ముక్కులో గాలి కిందకి బయటికి రావటం, లోపల పోవటం, అంటే అధోగతి అవ్వాలి. ఈ శ్వాస ఊర్ధ్వగతిలో ఉంటే, పరాలో ఉంటే, పరాలో పరమహంసగా ఈ స్వేదరంధ్రాలను బట్టి శ్వాస పైకి ఆడితే ఈ ముక్కులో ఆడదు. ఈ శ్వాస పైకి ఉంటుంది ఊర్ధ్వగతిలో. అది అధోగతి అయితే కర్మేంద్రియాలు, ఈ పంచభూతాలు, పంచ తన్మాత్రలు, కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు ఫంక్షన్లోకి వస్తాయి. అందుకని దీన్ని మంత్రసాని ఆ రోజుల్లో ఇది ఆడకుండా ఆముదం పెట్టేస్తే వెన్నైనా పెట్టచ్చు, ఆముదమైనా పెట్టచ్చు. ఆముదం పెడితే చిక్కంగా ఉంటుంది. ఆ స్వేద రంధ్రాలు ఆడకుండా క్లోజ్ చేసేస్తే అధోగతి అవుతుంది. ముక్కుల్లో శ్వాస మొదలవుతుంది. అంటే మంత్రసాని ఒక ఆకు కానీ ఒక ఆకైనా పెట్టేస్తుంది అడ్డం. అప్పుడు వాడు ఈ శ్వాస అధోగతి అయినప్పుడైనా ఇది ఆకాశతత్వం శ్వాస మొదలవుతాయని కేవలం అరస్తాడు. తర్వాత ఇది శబ్దం ఆకాశం, ఆ శ్వాస ఎడకు దిగితే వాడు కేవలం అరస్తాడు. ఇది స్పర్శ, శరీరానికి స్పర్శ సంబంధం. ఇది వాక్కు. అంటే ఈ కిందకి పంచభూతాలు ప్రొడ్యూస్ అవుతా వస్తాయి. ఆకాశం, వాయువు, అగ్ని, జలము, muladhara లో పృథ్వీ, భూమి. అయితే ఇక్కడ ప్రతి ఒక్కడు పుట్టినోడు ఈ శ్వాస ఉండదు కాబట్టి అప్పుడు జరాసంధి. ఎవరు జరాసంధి అంటే ఎవరు? మంత్రసాని. ఇప్పుడు డాక్టర్లు దానికి ఏదో ఒకటి అట్లా అడ్డం పెట్టేస్తే వాడు కేవలం అరుస్తుంది. సంధించాల. జర అంటే కాలం, ప్రాణం.
జరాసంధుడు అంటే ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసాలు. అప్పుడు అది ఎడం ముక్కులో 2.5 గంట, కుడి ముక్కులో 2.5 గంట విడివిడిగా ఆడుతున్నాయి. ఈ ఎడం ముక్కులో పోయిన గాలి మళ్ళీ ఎడం ముక్కులో వస్తుంది, కుడి ముక్కులో పోయింది కుడి ముక్కులో. అయితే ఇది మన ఆత్మ అనే కృష్ణుడు ఉన్నాడు. మనకి ఒంట్లో ఉండే శక్తి భీముడు, ఉదాన వాయువు. కంఠంలో ఉండే మాట్లాడేదానికి ఎనర్జీ అంతా వేస్ట్ అవుతుంది. ఉదాన వాయువు భీముడు. ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసాలు విడివిడిగా ఆడినప్పుడు దీన్ని జరాసంధుడు అంటారు. అయితే వాడు అంతా కూడా కాల యవ్వనుడు. కాలం అనేది యవ్వనుడు, కాలమే యవ్వనం. కాల యవ్వనుడు అంటే ఈ కాలాన్ని జయించాలంటే కాల యవ్వనుడిని జయించాలి. ఈ శ్వాస వల్ల కాల యవ్వనుడు అనేవాడు కూడా ఉంటాడు. వాళ్ళిద్దరు ఫ్రెండ్స్. అందువల్ల ఇప్పుడు మనం దీన్ని విడివిడిగా అటు ఇటు పడేస్తే ఇది విడిగా ఆడుతుంది, కాలం గడిచిపోతుంది, వయసు వస్తుంది, పెద్ద వయసు వచ్చేసి వీడు జీవిస్తా ఉన్నాడు. బ్రతుకు తెరువు, అన్నం తినేదానికి కాదు మనం పుట్టింది, ఆత్మజ్ఞానం కోసం తపస్సు చేయాల. జ్ఞానం ఋషులు ఏం చేశారు, నమశివాయ మంత్రం, నమో నారాయణ మంత్రం, ఇవన్నీ ఊర్ధ్వగతికి తీసుకోపోతాయి. మనసుని అంతర్ముఖం చేస్తాయి మంత్రం. మంత్రం మనసుని అంతర్ముఖం చేస్తే శ్వాస ఊర్ధ్వగతి అవుతుంది. అందువల్ల ఇప్పుడు ఆయన భీముడు పోరాడాడు, చెమట పోసింది, అలిసిపోయాడు. అంటే ఎంతో కాలం ఆడ యుద్ధం చేస్తే రెండుగా చీల్చేస్తే అతుక్కుంటానే ఉన్నాయి. ఇది ఆడినాక ఇది, ఇది ఆడినాక ఇది, ఇది ఆడినాక ఇది, muladhara లో అతుక్కుంటానే ఉంటాయి ఇడా పింగళ నాడు. దీంట్లో లాగే ఎడం ముక్కులో కుడి ముక్కులో పడేయాలి. కుడి ముక్కులో తీసి అవతల పోయాలి ఈ ఉప్పుని. ఈ ఎడం పక్కు లాగైన ఉప్పుని కుడి పక్క పడేయాలి, కుడి పక్క ఉప్పుని ఎడం పక్క పడేయాలి. ఇది చెప్తానికి రెడీగా ఉన్నాడు కృష్ణుడు ఒక తుంగ పోసి పట్టుకొని. భీముడు చూడలే, ఒంట్లో పొగురు సేపు అలిసిపోయి నీరసం వచ్చి ఇంకా చీల్చేసి చీల్చేస్తే అతుక్కుంటానే ఉంది. చీల్చేస్తే అప్పుడు కృష్ణుడు వైపు చూస్తే ఆయన చెప్తాడు, ఇట్లా చీల్చి ఇట్లా అట్ట వేయమని. అంటే అనులోమ వినులోమం వల్ల ఈ యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసాలు విడివిడిగా ఆడాయి వల్ల మనకి ప్రకృతి సంసారం ఇది ఉంటుంది. అనులోమ వినులోమం చేస్తే అగ్ని పుడుతుంది కాబట్టి జ్ఞానం కలిగి మనకి జయిస్తాం, సంసారాన్ని జయిస్తాం. సంసారంలో ఉండే కోరికలు వ్యామోహాలు జయించి అతీతంగా ఉంటాం. మనిషికి సంసారం బాధ, అతీతంగా ఉండాలంటే ఇది నాది కాదు, సృష్టి స్థితి లయలు పరమేశ్వరుడు చేస్తున్నాడు. ఈ పుట్టిన జీవరాశి అంతా కూడా నవగ్రహాలు పరిపాలన చేస్తున్నాయి. ఇక్కడ మనం పుట్టేది, పెరిగేది, చదువుకునేది, ఉద్యోగం చేసేది, పెళ్లి చేసేది, ఇవన్నీ ఆరోగ్యం అనారోగ్యాలు ఇవన్నీ మొత్తం ఏంటి A to Z మన సుఖ దుఃఖాలన్నీ కూడా పాప పుణ్యాలన్నీ నవగ్రహాల వల్లనే నడుస్తుంది, నవగ్రహాల వల్ల జరుగుతుంది అనే భావంతో మనం దాన్ని జయించాలంటే, నవగ్రహాలను జయించాలంటే, నవగ్రహాలకు అతీతంగా ఉండాలంటే మనం అనులోమ వినులోమ చేయాలి. ప్రతి చక్రం మీద సమస్వరం చేస్తే ఆ గ్రంథులు అవన్నీ ఫ్రీ అయిపోతుంది శరీరం. ఇప్పుడు pranayama చక్రాల మీద పైనుంచి కింద చేస్తే ఫ్రీ అయిపోద్ది, బాడీ లూజ్ అయిపోద్ది, ప్రాణశక్తి అందుతుంది అవయవాలకి, సంతుష్టి అయిపోతుంది. అందుకని మనం వృద్ధాప్యం వచ్చినా కూడా తెలుసుకోలేరు జరాసంధుడిని ఎట చంపాల్సి. వయసు వచ్చి చనిపోయేవారు కూడా అందరూ జరాసంధుడిని ఎట్ట చంపాలని తెలియదు, చీల్చేస్తానే ఉన్నారు అటు ఇటు, ఇది ఇటు ఆడుతుంది, ఈ ఒప్పిటేస్తుంది, ఈ ఒప్పిటేస్తుంది. అందుకని ఇది గురువుల ద్వారా మనం అనులోమ వినులోమ చేస్తే జరాసంధుడిని చంపినట్టు, సమస్వరం చేస్తే లోపల అరుణకాంతి వస్తే దేవతా శరీరం అయిపోతుంది ఆటోమేటిక్గా, దైవమై. కాలయవనుడు అంటే కాలమే. ఈ కాలం దేని మీద ఆధారపడి ఉంది? శ్వాస మీద ఆధారపడి. ఈ శ్వాస ఆడదా అంటే కాలం రన్నింగ్లో ఉంది, సృష్టి స్థితి లయలు జరుగుతూ ఉన్నాయి. బయట సూర్యుడు ఉదయం సృష్టి, మధ్యాహ్నం స్థితి, సాయంత్రం లయం. అట్లా ఈ శ్వాస కూడా ఉదయం మూలాధారానికి పోతుంది, మధ్యాహ్నం నాభికి వస్తుంది, రాత్రి కంఠానికి వస్తుంది. అంటే ఒక స్టెప్ మీకు చెప్పుకున్నాను సహస్రం అంటే రోడ్లు అవుతుంది శ్వాస. అందుకని ఆ కాలయవనుడిని చంపాలంటే ఆ వాడు యుద్ధం చేస్తాడు కృష్ణుడి మీదకి వచ్చి, ఆత్మ అనే దాన్ని దెబ్బతీయటానికి కాలయవనుడు ప్రయత్నం చేస్తూ ఉంటాడు. వాడిని పంపిస్తాడు జరాసంధుడు. ఈ జరాసంధుడు కాలయవనుడు సంబంధం ఉంది, వాడు వరాలు పొందుతాడు, ఆయుధాల చేత చావు లేదని. కాలం ఎట్ట చచ్చిపోద్ది? ఆయుధంతో చంపగలమా? లేదు. కాలయవనుడు అనే పేరు పెట్టారు ఆడ, కానీ ఆ కాలయవనుడు అంటే కాలమే. ఈ కాలం ఎప్పుడు యవ్వనంగా ఉంటుంది, నవయవనంగా ఉంటుంది. కాలయవనుడు అంటే ఈ శ్వాసే. ఈ శ్వాసని చంపటం ఎట్లా అంటే అనులోమ వినులోమ చేస్తే జరాసంధుడు చనిపోతాడు. సమస్వరం చేసి మనం ధ్యానం చేస్తే శ్వాస లేని స్థితిలో కానీ మనం ధ్యానం ఆజ్ఞాచక్రంలోనే మనం ధ్యానం చేసినామంటే ఆ లైట్ వస్తుంది, అగ్ని. శ్వాస లేని స్థితిలో మనం ఉంటాం. అంటే ఇది ఎట్లా జరిగిందంటే, ముచుకుందుడైన రాజు దేవరాక్షసుల సంహారం యుద్ధం జరిగింది. దేవరాక్షసులు యుద్ధం జరిగినప్పుడు దేవతల పక్క ఆయన యుద్ధం చేస్తాడు ముచుకుందుడు.
అప్పుడు ఇంద్రుడు ఆయన అడుగుతాడు, అయ్యా నీకు ఇంద్ర పదవి ఇస్తాను, నువ్వు చాలా మాకు సహాయం చేశావు అని ముచుకుందుడు అనే రాజు. ఆయన అంటాడు, నాకు వద్దయ్యా ఇంద్ర పదవి, నేను యుద్ధం చేసి అలసిపోయినా, నాకు కావాల్సింది ఏంటంటే రెస్ట్, యోగ నిద్ర ఇచ్చేసి, యోగ నిద్ర, నేను యోగ నిద్రలోకి వెళ్ళిపోతాను అంటాడు. సరే అని ఇంద్రుడు తదాస్తు అంటాడు. అంటే ఇంద్రుడు ఒక ఇంద్రుడు ఉంటే మళ్ళీ ఇంకొక ఇంద్రుడు నేను అడిగేది మామూలుగా అయితే అందరూ ఏమనుకుంటారు, ఇంద్రుడు ఒక్కడే కదా బ్రహ్మాండంలో అని. ప్రతి ఒక్క పిండాండంలో ఒక ఇంద్రుడు ఉంటాడు. మనసు ఏడబెట్టి ధ్యానం చేస్తే ఇంద్రుడే. అంటే ప్రతి ఒక్కరిలో ఒక ఇంద్రుడు ఉంటాడు ఈడ ధ్యానం చేసేవాళ్ళు. అందుకని ఆయన అడిగాడు, అయ్యా నీకు ఇంద్ర పదవి అంటే ఇక్కడ వద్దు, నేను రెస్ట్ తీసుకుంటాను అంటాడు. ఆయన పోయి ఒక కొండలో, గుహలో, అడవిలో పోయి ఒక గుహలో తపస్సు చేస్తాడు. అంటే పండుకొని రెస్ట్లో ఉంటాడు ఆయన. ఈ విధంగా ఆయన తపస్సు చేస్తూ ఉంటే ఈ కాలయవనుడిని పంపిస్తాడు కృష్ణుడి మీదకి. ఆయన ఏం చేస్తాడంటే యుద్ధానికి వస్తాడు కృష్ణుడి మీదకి. కృష్ణుడి మీదకి యుద్ధానికి వస్తే కృష్ణుడు ప్రకటిస్తాడు రాజ్యంలో సభ పెట్టి, ఆయన బలరాముడు రాజుగా ఈ కాలయవనుడు యుద్ధానికి వస్తుండ్రు అంటే అందరూ కత్తులు, కటార్లు, శూలాలు, బల్లాలు తయారు చేస్తామంటే వాడు అట్ట సావుడు, ఆయుధాలతో చనిపోయేటటువంటి వరం లేదు వాడికి, చనిపోకుండా ఉండి వరం తీసుకున్నాడు ఆయుధాలతో. అందువల్ల నేను చూస్తాలే వాడి కథ అని కృష్ణుడు రాజ్యం బయటకు వచ్చేస్తాడు. వాడు తాకీదు పంపిస్తాడు కృష్ణుడు, నేను యుద్ధానికి వస్తున్నాను. అప్పుడు కృష్ణుడు బయట రాజ్యం బయట ముఖద్వారం కాడ బయట ఉండి వాడు వస్తాను ఈయన అడవిలోకి పరిగిస్తాడు. ఈ ముచుకుందుడు తపస్సు చేసే కాడికి పరిగిస్తాడు ఈయన కృష్ణుడు. ఈ కాలయవనుడు ఎంట పడతాడు. అంటే ఈయన మాయలవాడు, భలే తెలివిగల్లోడు, చిక్కడు, నీకు జాగ్రత్తగా నువ్వు పట్టుకొని సంహరించాలని చెప్తాడు. ఎవరు? జరాసంధుడు. అప్పుడు వీడు పరిగెత్తి పరిగెత్తి కృష్ణుడితోటే ఆ ముచుకుందుడు దుప్పటి కప్పుకొని ఎన్నో సంవత్సరాల నుంచి యోగ నిద్రలో ఉన్నాడు. ఆజ్ఞాచక్రంలో లోపల అంతర్ముఖంగా ఆయన జ్యోతిని చూస్తూ యోగ నిద్రలో ఉన్నాడు. ఆయన కాడికి పోయి ఈయన పక్కన దాంకుంటాడు కృష్ణుడు. వీడు కాలయవనుడు ముచుకుందుడిని చూసి కాలుతో వాడిని ఇట్లా దాంకున్నావా, కప్పుకున్నావా, దుప్పటి కప్పుకొని ఇక్కడ నక్కావా, నా కాడ నీ తెలివితేటలని కాలుతో దాం. ఆయన యోగ నిద్రలో ఉంటాడు.
అగ్నిని చూస్తూ ఆయన జ్యోతి స్వరూపం అయ్యి పరంజ్యోతి స్వరూపం అయి ఉంటాడు ఆయన. ఆయన కళ్ళు తెరసానే ఆ యోగాగ్ని కళ్ళల్లో నుంచి వచ్చి ఈ కాలయవనాన్ని భస్మం చేస్తుంది. అంటే అక్కడ ఏంది, కాలాన్ని జయించాడు ముచుకుందుడు. తపస్సులో ఉన్నాడు కదా, ఎన్నేళ్ళు జరిగిందో కాలాన్ని జయించేశాడు ముచుకుందుడు. ఆ కాలాన్ని జయించినోడు కాబట్టి, ఆ అగ్ని ఉంది కాబట్టి తపశ్శక్తి, దాంతో ఈ కాలయవనుణ్ణి భస్మం చేసేసాడు. అంటే మనం ధ్యానం చేస్తే కాలయవనుణ్ణి చంపొచ్చు. శ్వాస లేని స్థితికి పోయిన వాళ్ళందరూ కూడా శ్వాస లయం అయితే కాలయవనుడే. మనమే చేసుకుంటున్నాం. ఇప్పుడు ఈ బ్యాచ్లో ఉన్న వాళ్ళు ఎక్కువ కూడా పైన ధ్యానం చేసి శ్వాస లయమైన వాళ్ళే. ఇప్పుడు మన పీఠానికి కనెక్షన్ అయిన వాళ్ళంతా ఎవరు? కొత్త ధ్యానం చేసేవాళ్ళు మన కనెక్ట్ కారు. ధ్యానం చేసి పై స్థానంలో కింద చక్రాలకు శ్వాస అందకుండా పైన ఉండేవాళ్ళు, పైన చైతన్యంగా సహస్రారంలో ఉండేవాళ్ళే మన పీఠానికి ఇప్పుడు శిష్యులు అవటం, మన పీఠంతో కనెక్ట్ అవుతుంటారు. అందువల్ల ఈ జరాసంధుని చంపాలంటే అనులోమ వినులోమ చేయాలా, కాలాన్ని జయించాలంటే మనం అనులోమ వినులోమ సమస్వరం చేస్తే అరుణకాంతి వస్తే మనకి లోపల ఆ జ్యోతి దర్శనం అయిందంటే కాలయవనుని జయించినట్టు. ఇట్లా పురాణంలో ఉండేదంతా మన లోపల ఉండే సాధన ప్రతి యుగంలో ఒక కథగా ఉంటుంది.